Hi, welcome back to my channel. మీ అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే కింద లైక్ చేసి కామెంట్ చేయండి. అసలు ఏ పాయింట్ కరెక్ట్గా నేను మాట్లాడుతున్నాను ఏంటి అని మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలు చేయగలను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే బిగ్ బాస్ నేను సండే ఎపిసోడ్ చూసాను కదా. సో సండే ఎపిసోడ్ చూసిన తర్వాత నేను ఒక పాయింట్ అబ్జర్వ్ చేశాను రీతు అను డెమాన్ పవన్ది. ఏంటి అంటే రమ్య డ్యాన్స్ చేస్తున్నప్పుడు డెమోన్ పవన్ వచ్చి డ్యాన్స్ చేస్తారనమాట. సో డ్యాన్స్ చేస్తున్నప్పుడు రీతు ఎక్స్ప్రెషన్ చూడాలి అసలుకి నిజంగా అంటే చాలా చాలా అరే ఏంట్రా బాబు నా ముందే దాంతో డ్యాన్స్ చేస్తున్నావు అన్న రేంజ్లో అయితే నాకు ఎక్స్ప్రెషన్ కనిపించింది. తను వాళ్ళిద్దరు డ్యాన్స్ చేసినంతసేపు రీతు ఎక్స్ప్రెషన్ చూపించారు. నేను కూడా ఇక అదే చూశాను అనమాట. సో వాళ్ళిద్దరి మధ్యన ఏముంది ఏముంది అనుకుంటున్నాం కదా, కొంచెం జలస్ ఫీల్ అవుతుంది. డీమాన్ పవన్ ఎవరితోనైనా డ్యాన్స్ చేసినా ఎక్కువగా క్లోజ్గా మాట్లాడిన రీతు చౌదరి ఏంటంటే కొంచెం పొసెసివ్ కదా, ఎందుకు మాట్లాడుతున్నాడు అంటూ దూరంగా ఉండి చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆ ఎక్స్ప్రెషన్ అయితే అర్థమైంది, ఏంట్రా బాబు తనతో డ్యాన్స్ చేస్తున్నావు, నేను ఉన్నా కదా నాతో చేయొచ్చు కదా అనే ఎక్స్ప్రెషన్. అంటే కొంచెం పొసెసివ్నెస్ ఫీల్ అవుతుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యన ఏముందో ఇంకా క్లారిటీ లేదు కానీ ఒక్కోసారి ఏం లేదు ఫ్రెండ్స్ అని చెప్తారు, ఒక్కోసారి అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు బట్టి వీళ్ళిద్దరి మధ్యన లవ్ ఉంది, వీళ్ళిద్దరు నిజంగానే ప్రేమలో ఉన్నారా అన్నట్టు మాట్లాడుకుంటారు. సో మనకైతే ఎవరి మనసులో ఏముందో మనం దూరం చూడలేము కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఫ్రెండ్స్ అని అనుకుంటాం. సో ఫ్రెండ్స్ లాగే ఉన్నారు. కానీ నేనైతే అది అబ్జర్వ్ చేశాను, వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తున్నప్పుడు రీతు పవర్ ఎక్స్ప్రెషన్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. అంటే లోపల లోపల కుళ్ళుకుంటుంది, జలస్ ఫీల్ అవుతుంది. రమ్య అంటేనే అసలు వాళ్ళిద్దరికీ కొంచెం పడదు, అలాంటిది వెళ్ళి రమ్యతోనే డ్యాన్స్ చేయడం కొంచెం తను తీసుకోలేకపోయింది అనిపించింది. సో నాకు అదే పాయింట్ అనిపించింది. సో మీకేమనిపించింది, అసలు వాళ్ళిద్దరి మధ్య నిజంగానే లవ్ ఉందా లేకపోతే ఈ షో కోసం ఇలా చేస్తున్నారు? షో కోసం ఒక రోజు రెండు రోజులు చేయొచ్చు, కానీ వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి ఇదే బాండింగ్ ఉంది, వాళ్ళిద్దరు ఎప్పుడు క్లోజ్ అయ్యారు అప్పటి నుంచి ఇదే ఉంది. చాలాసార్లు నాగార్జున గారు చెప్పారు, బయట వాళ్ళు వచ్చారు చెప్పారు, మీ మధ్య ఇట్లా ఏదో ఉందనుకుంటున్నారు బయట అని చెప్పినా కానీ వాళ్ళిద్దరు అప్పటి వరకు ఓకే, మళ్ళీ తర్వాత అదే బాండింగ్, అవే మాటలు, అవే క్లోజ్గా మాట్లాడుకోవడం, సో అట్లే ఉన్నారు కాబట్టి సో దాన్ని బట్టి మనకు ఒక డౌట్ రావచ్చు చిన్నగా, ఓ వీళ్ళ మధ్యన లవ్ ఉంది కదా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో నాకు కూడా వస్తుంది ఒక్కొక్కసారి అయితే, అదేం లేదులే, మళ్ళీ ఒక్కోసారి అదేం లేదులే, అందరూ ఒక చోట ఉంటారు కదా, ఫ్యామిలీని వదిలేసి వచ్చి వాళ్ళకి కంఫర్ట్ ఉన్న వాళ్ళతో కొంచెం ఎక్కువగా క్లోజ్గా ఉంటాము. సో అన్న ఆ థింక్ కూడా ఒక్కొక్క సైడ్ ఆలోచిస్తాను అనమాట. సో మీకేమనిపిస్తుంది, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకుంటున్నారా లేకపోతే వాళ్ళిద్దరి మధ్యన లవ్ ఉంది అనుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి.